Praise the Lord, హల్లెలూయా. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమును బట్టి హృదయపూర్వకమైన వందనాలు మీకు చెల్లిస్తున్నాను. దేవాతి దేవుడు ఈ సాయంత్రకాలపు సమయమున దేవుడు నాకు ఇచ్చిన ఈ కొద్దిపాటి సమయాన్ని నేను నా దేవునికి మహిమకరంగా వాడుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన, నాకు ఇచ్చిన మాటలు, నాకు తెలియజేసిన కొన్ని మాటలు, నా మనసులో ఉంచిన కొన్ని విషయాలను, దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు ఈ వీడియో ద్వారా నేను మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవాతి దేవుడు నాతోటి, మనతోటి, మనందరితోటి మాట్లాడులాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన యేసయ్య, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన మీ గొప్ప నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, కానీ నేను నా దేవుని నామమును బట్టి, నా దేవుని యొక్క సన్నిధిని బట్టి నేను అతిశయిస్తానని దావీదు మహాభక్తుడు ఎలాగైతే అన్నాడో, మేము కూడా ప్రభువా నీ సన్నిధిని బట్టి, నీవిచ్చిన సమయాన్ని బట్టి, నీవిచ్చిన జీవితాన్ని బట్టి, నీవు మాకిచ్చిన ఈ తలాంతులను బట్టి నీకు ఎంతగానో హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, నువ్వెంతైనా గొప్ప దేవుడవు, నువ్వెంతైనా మంచి దేవుడవు తండ్రి. నీ ప్రేమ, నీ సన్నిధి, నీ కాపుదల, నీ చిత్తము మా ఎడల పరిపూర్ణంగా నెరవేర్చండి. ఈ సాయంత్రకాల సమయంలో నీవు మాకిచ్చిన ఈ కొద్దిపాటి జీవితాన్ని బట్టి నీకు చాలా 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 వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నీవిచ్చిన ఈ సమయాన్ని ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నాయనా, అయ్యా మేము నీలో ఇంకా లోతుగా మేము ముందుకు కొనసాగడానికి, నీ ప్రేమను మేము తెలుసుకోవడానికి, నీ జీవితాల్లో మాకిచ్చిన ఈ భాగ్యాన్ని మేము అనుభవించడానికి కృపదయచేయమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుండి 30 వచనాలండి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనము నుండి 30వ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉన్నది. పరలోకము ఒక మనుషుని దేశాంతరమునకు ప్రయాణమై తన దాసును పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లును, అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవరి సామర్థ్యము చొప్పున వారికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. 5 తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగనే 2 తీసుకున్నవాడు మరి 2 సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను.
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకొనిన వాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 5 తలాంతులు సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు, బళా, నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీవు యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అలాగే 2 తలాంతులు తీసుకుని వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు 2 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 2 తలాంతులు సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు, బళా, నమ్మకమైన మంచిదాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తరువాత 1 తలాంతు తీసుకుని వాడు వచ్చి, అయ్యా, నువ్వు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొనువాడనైన కఠినుడవని నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకుందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి. కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేనివాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఈ సాయంత్రకాల సమయంలో మాట్లాడుతున్న మాట, ఒక మనుష్యుడు దేశాంతరమైపోయి తన దాసుల్ని పిలిచాడు. ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానునికి కొంతమంది దాసులు ఉన్నారు, కొంతమంది పనివారు ఉన్నారు, కొంతమంది సేవకులు ఉన్నారు. వారందరినీ కూడా పిలిచి వారి ముందు నిలబెట్టాడు. నిలబెట్టి, నేను దేశాంతరమై ప్రయాణమై వెళ్తున్నాను, నా ప్రయాణము ముగించుకుని నేను త్వరలో తిరిగి వస్తాను. నా ప్రయాణాన్ని ముగించుకుని నేను తిరిగి మరలా వస్తాను. నేను వచ్చేసరికి మీరు నా కోసం ఒక పని చేయాలి అని చెప్పాడు. ఆ దాసులు, ఏంటండి యజమాని గారు, మీరు చెప్పండి, మేము చేస్తాము అని వారు చెప్పినప్పుడు ఒకరిని పిలిచి ఒక వ్యక్తికి 5 తలాంతులు ఇచ్చాడు.
ఆ 5 తలాంతులు చేతిలో పట్టుకుని ఆ వ్యక్తి నిలబడ్డాడు. రెండో వ్యక్తిని పిలిచాడు. ఆ రెండో వ్యక్తికి 2 తలాంతులు ఇచ్చాడు. మూడో వ్యక్తిని పిలిచాడు. మూడో వ్యక్తికి 1 తలాంతు ఇచ్చాడు. నేను ప్రయాణమై వెళ్తున్నాను, నేను ప్రయాణమై వెళ్తున్నాను, నేను తిరిగి మరలా వస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. తన కార్యము నిమిత్తమై, తన పని నిమిత్తమై, తన ఆలోచన విధానం ప్రకారం ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించాడు. తన యజమానుడు అప్పగించిన పని విషయంలో ఆ సేవకులు లేదా ఆ యజమాని యొక్క బిడ్డలు లేదా ఆ యజమాని దగ్గర పనిచేసే ఆ పనివారు వారి చేతిలో ఆ యజమానుడిచ్చిన తలాంతులను చేత పట్టుకున్నారు. చేత పట్టుకుని ఆ 5 తలాంతులు కలిగిన వాడు 5 తలాంతుల్ని ఒక ఉపయోగించి ఇంకొక 5 తలాంతులను ఆయన సంపాదించాడు. రెండో వ్యక్తి ఆయన ఇచ్చిన 2 తలాంతులను ఉపయోగించి ఇంకొక 2 తలాంతులను సంపాదించాడు. మూడో ఒక వ్యక్తి తన ఒక తలాంతుని దేనికి ఉపయోగించకుండా, దేనికి దానిని ప్రయోజనకరంగా మార్చకుండా, తన యజమానుడు చెప్పిన మాటలను మనసునకు తెచ్చుకోకుండా, తను ఏమీ చేయకుండా ఆ ఒక్క తలాంతుని తీసుకెళ్ళి భూమిలో దాచిపెట్టాడు. అంటే ఈ ముగ్గురు వ్యక్తుల్లో పరిశుద్ధాత్ముడు దేవుడు మనకు తెలియజేస్తున్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యజమానుడు ఒక ముగ్గురు వ్యక్తులను పిలిచి వారికి వారి వారి విధానాలను బట్టి వారికి కొన్ని అర్హతలు, కొన్ని తలాంతులను వారి చేతులకు అప్పగించినప్పుడు, వారికి ఇచ్చినప్పుడు దానిని వారు ఎలా వినియోగించుకుంటున్నారు, దాన్ని ఎలా వినియోగిస్తారు, దాన్ని వినియోగించడం తెలుసుకుని దాన్ని సద్వినియోగం చేసుకుని దానిలో అభివృద్ధి చెందుతారా, లేదా ఇచ్చిన దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక దాన్ని వృధా చేసి పాడు చేసుకుని పోగొట్టుకుంటారా, ఏం చేస్తారని చెప్పి యజమానుడి దగ్గర నమ్మకమైన తన బిడ్డలను పిలిచి వారి వారి విధానాలను బట్టి వారికి తలాంతులు ఇవ్వడం జరిగింది. నిజమే, ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు, తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించి మన జీవితాలను దీవించి ఆశీర్వదించి ఆయన ఎంతగానో మనలను ఏర్పాటు చేసుకుని తల్లి గర్భంలో ఉండగానే, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మనలను ఎరిగిన దేవుడు ఈ భూమి మీద మనకు జన్మనిచ్చి, మనకి ఎంతగానో ఆయన కృపనిచ్చి ఈ భూమి మీద మనల్ని జీవింపజేసి, ఒక కుటుంబాన్ని ఇచ్చి, ఒక జీవితాన్ని ఇచ్చి, ఉన్నతమైన చదువును మనకు అనుగ్రహించి, ఉన్నతమైన జీవిత విధానంలో మనల్ని పెట్టి, ఒక జీవితంలో మనకు ముందుకు మనల్ని కొనసాగిస్తున్న సందర్భంలో దేవాతి దేవుడు మనకి కొన్ని తలాంతులు ఇవ్వడం జరిగింది. కొన్ని తలాంతులు మనకి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా, అందరికీ సమానమని నేను చెప్పను, కానీ వాక్యంలో చెప్పినట్లుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాన్ని బట్టి, మనస్తత్వాన్ని బట్టి, వారు జీవించే విధానాన్ని బట్టి, దేవుని యొక్క ప్రణాళికను బట్టి వారికి తలాంతులు ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. దేవాతి దేవుడు నీకు ఏ తలాంతు ఇచ్చాడో అది నువ్వు ఎరిగి ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఏ విధమైన తలాంతు ఇచ్చాడో, నీకు ఏ విధమైన భాగ్యాన్ని అనుగ్రహించాడో, నీకు ఏ విధమైన ఆయన ఒక ప్రణాళికను నీ చేతిలో పెట్టాడో అది నువ్వు ముందు తెలుసుకున్నావా? యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మి విశ్వసించి సొంత రక్షకుడిగా అంగీకరించిన మనము, పరిశుద్ధాత్మను పొందుకున్న మనము దేవుని యొక్క తలాంతులను పొందుకునే వారముగా దేవుడు మనల్ని చేశాడని మనం ఎప్పుడైనా గ్రహింపులోనికి వచ్చామా? ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన తలాంతులు దేవుడు అనుగ్రహిస్తాడండి. ఉదాహరణకి కొంతమందికి మంచి స్వరాన్ని, గాత్రాన్ని అనుగ్రహిస్తాడు. ఆ స్వరాన్ని, ఆ గాత్రాన్ని బట్టి వాళ్ళు దేవుని సన్నిధిలో బహుగా పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉంటారు. కొంతమందికి దేవుని సన్నిధిలో వాయిద్యములు వాయించే కృపనిస్తారు. ఆ తలాంతులను వారు దేవుని సన్నిధిలో ఉపయోగించి చక్కటిగా వాయిద్యకారులుగా వారు కనపడతారు. కొంతమందికి దేవాది దేవుడు దేవుని యొక్క వాక్యమును ధ్యానించి దేవుని యొక్క వాక్యమును, సువార్తను ప్రకటించే అంత గొప్ప కృపను, వరములు అనుగ్రహిస్తారు. అనేక మంది దేవుని యొక్క వాక్యమును రుచి చూచి తెలుసుకుని అనేక మందికి ఆ సువార్తను ప్రకటించే ఆ తలాంతును కొంతమందికి ఇస్తారు. కొంతమందికి నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి మంచి అనుభవముతో, మంచి ఆత్మతో, మంచి శక్తితో, మంచి బలముతో దేవుని సన్నిధానంలో మొరపెట్టే ప్రార్థన వరాన్ని ఇస్తారు. అలాంటి వారి వలన అనేకులు రక్షింపబడతారు. వారికి ప్రార్థించే వరాన్ని లేదా తలాంతును వారికి అనుగ్రహించాడు. ఇలాగ దేవుని సన్నిధిలో కొంతమందికి పరిచర్య చేసే వరాన్ని అనుగ్రహిస్తారు. కొంతమందికి దేవుని సన్నిధిలో ధారాళముగా వారు కానుకలు ఇచ్చి సేవ దేవుని యొక్క సేవలో వారు ఒక ఉన్నతమైన పరిచారకులుగా ఉండే కృపను ఆయనకు అనుగ్రహిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు. ఒకరికి మందిరము పని అప్పగించవచ్చు, ఒకరికి మందిర పని నిమిత్తమై, సేవ నిమిత్తమై ధారాళముగా విస్తారముగా ధనాన్ని సమకూర్చి మందిరానికి ఇచ్చేంత గొప్పవారిగా వాళ్ళు చేసి ఉండొచ్చు. కొంతమందికి దేవుని సన్నిధిలో పాటలు పాడే ఘనత, కొంతమందికి దేవుని సన్నిధిలో మంచి వర్షిప్ లీడర్గా, ఆరాధికులుగా ఉండే భాగ్యము, కొంతమందికి దేవుని యొక్క సువార్తను, వాక్యమును ప్రకటించే భాగ్యాన్ని, కొంతమందికి నశించిపోతున్న ఆత్మల పట్ల, దేశం పట్ల ప్రతి ఒక్కరి నిమిత్తమై ప్రార్థించి దేవుని యొక్క సమాధానాన్ని పొందుకునే అంత ప్రార్థన వీరులుగా ఉండే తలాంతు, ఇలాంటి తలాంతులు ఎవరెవరికై ఎంతమందికైనా అనుగ్రహించిన దేవాతి దేవుడు మన ముందు నిలబడి ఉన్నాడు. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రక్షింపబడిన మనము, దేవుని సన్నిధిలో మారుమనసు పొందిన మనము, దేవుని సన్నిధిలో వాక్యము వింటున్న మనము, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తున్న మనము, దేవుని సన్నిధిలో దేవుని పరిచర్య చేస్తున్న మనము ఏ తలాంతులు కలిగి ఉన్నాం అని మీరు ఒకసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. దేవుడు నాకు ఏ తలాంతు ఇచ్చాడు? దేవుడు నాకు ఏ భాగ్యాన్ని ఇచ్చాడు? దేవుడు నాకు ఖచ్చితంగా ఏదో ఒక తలాంతు ఇచ్చుంటాడే. అది ఏ తలాంతు? అది ఆ తలాంతు నేను తెలుసుకున్నానా? నేను దేవుని చిత్తమేంటో, నా ఎడల దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, దేవుడు నన్ను బట్టి ఏ విధంగా ఆయన నామాన్ని మహింపరచాలనుకుంటున్నాడో అన్న ఒక ఆలోచన ఏమన్నా ఎప్పుడైనా మన మనసుకు వచ్చిందా? ఖచ్చితంగా రావాలండి, ఖచ్చితంగా రావాలి. ఈ భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా ఏదో కారణం లేకుండా దేవుడు అస్సలు పుట్టించడండి. తల్లి గర్భంలో కొన్ని లక్షల కోట్ల కణములు తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు గర్భాశయంలోనికి ఒక కణము మాత్రమే ప్రవేశిస్తుంది. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆ బిడ్డ భూమి మీదకి రావాలంటే దేవుని యొక్క ప్రణాళిక కణముగా ఉండగానే ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. యిర్మీయా భక్తుడు అంటాడు కదా, తల్లి గర్భంలో ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి, జనములకు ప్రవక్తగా నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్నావు అని చెప్తున్నాడు కదా. నిజంగా ఎంత ఆలోచన, ఎంత ప్రణాళిక! దేవాతి దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, జనములకు ప్రవక్తగా నన్ను నిర్మించాడని ఎంత సాక్ష్యం చెప్తున్నాడు. నిజంగా ఆలోచిస్తే మన పట్ల, మన జీవితం పట్ల దేవుడు కూడా ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నీవు జన్మించావు, నీవు చదువును పూర్తి చేసుకున్నావు, నువ్వు ఒక ఉద్యోగంలో నువ్వు ఉన్నావు, ఆ ఉద్యోగంలో కొనసాగుతున్నావు, లేదా ఒక ఉద్యోగంలోనో ఒక వ్యాపారంలోనో ఒక పరిస్థితుల్లోనూ ఉన్నావు, నీకంటూ ఒక కుటుంబం ఏర్పాటు చేశాను, ఇదిగో నీకు కొన్ని తలాంతులు నేను ఇచ్చాను, దాన్ని నువ్వు ఎరిగి ఉన్నావా? నీకు కొన్ని తలాంతులు నేను నీకు అనుగ్రహించాను.
నీవు దాన్ని గ్రహించుకున్నావా? అవేంటో నువ్వు అర్థం చేసుకున్నావా? అవేంటో నీకు మనసుకు తెలిసాయా? తెలిసిన నీవు ఆ తలాంతులను ఎలా వినియోగిస్తున్నావు? నిజంగా తెలిస్తే వాటిని నువ్వు ఇంకా గొప్ప విధానంగా వాడుతున్నావా, లేదా వాటిని విడిచిపెట్టేశావా? లేదా అసలు నీకు తలాంతులనే ఉన్నా అన్న విషయమే తెలిసిందా, ఇంకా తెలియలేదా? ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు అడిగితే మన సమాధానం ఏమిటి? మన పరిస్థితి ఏమిటి? ప్రతి ఒక్కరిని తన ఏర్పాట్లో ఏర్పాటు చేసిన దేవుడు మనందరికీ కూడా అనేకమైన తలాంతులు ఇచ్చి ఉండొచ్చు. కొంతమందికి 5 ఇవ్వచ్చు, కొంతమందికి 2 ఇవ్వచ్చు, కొంతమందికి 1 ఇవ్వచ్చు. మనము మన జీవితంలో మనము దేవుని నోట నుండి ఒక మాటను సంపాదించుకోవాలండి. ఏంటా మాట అంటే, బలా నమ్మకమైన మంచి దాసుడా. మంచి అంటే గుడ్, ఇంగ్లీష్లో గుడ్ అంటారు. అంటే దేవుడు మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు ఇవన్నీ చేసుకుంటున్న సందర్భాల్లో ఆయన ప్రతిదాన్ని చూసి మంచిది, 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 మంచిది అని ఆయన ప్రతిదాన్ని చేశాడు. అంటే ఆయన నోటంట మంచిది లేదా మంచి దాసుడా లేదా మంచి దాసురాలా అన్న మాట వస్తే చాలండి, మన జీవితం ధన్యం, మన జీవితం ధన్యం. మనందరము కూడా మన దేవుడు మనకి ఏం తలాంతులు ఇచ్చారో, మనకి ఏ విధమైన తలాంతులు మనకు అనుగ్రహించారో మనం తెలుసుకోవాలి. నీకు పాటలు పాడే తలాంతు ఇచ్చారేమో, నీ స్వరముతో నువ్వు పాట పాడుతున్నప్పుడు నువ్వు దేవునిలో ఆనందిస్తూ అనేకులను దేవునిలో నడిపిస్తున్నావేమో, ఒకసారి గ్రహింపులోనికి రా. దేవుడు నీకు ఆ తలాంతు ఇచ్చాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఆరాధన చేయడానికి దేవుడు నీకు కృపనిచ్చాడేమో, నువ్వు గొప్ప ఆరాధన చేయగలుగుతున్నావేమో, ఆత్మలో పరవశించి నువ్వు ఆరాధన చేయగలుగుతున్నావేమో, దేవుడు నిన్ను ఆరాధికురాలుగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తలాంతు నువ్వు తెలుసుకుని దేవుని సన్నిధిలో ఆరాధన చేయడం మొదలుపెట్టు. దేవుడు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాడు. ఇదిగో ఈ వాక్యాన్ని ధ్యానించు, ఇదిగో ఈ వాక్యాన్ని నేను ఇలా వివరిస్తున్నాను, అనేకులకు ఈ వాక్యాన్ని బోధించు. ఎవరో ఒకరు ఈ వాక్యము ద్వారా రక్షింపబడితే అది నీ జీవితానికి ఎంత భాగ్యము. అలాంటి తలాంతులను నువ్వు కలిగి ఉంటే తప్పనిసరిగా దేవుని సన్నిధిలో వాక్యాన్ని బోధించాలి. అనేకుల పట్ల నువ్వు ప్రార్థించే వరాన్ని నీకు ఇచ్చాడేమో తెలుసుకో. నీకు ప్రార్థించే మనసు నీకు ఇచ్చినప్పుడు అనేకమైన సందర్భాల్లో నీకు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయని నీకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థన చేయి. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని గొప్ప కార్యములు చేయడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు.
నువ్వు దేవుని మందిరంలో పరిచారకుడిగా ఉన్నావేమో, అది ఏ పనైనా కూడా, అది శుభ్రం చేసే పనైనా, లేదంటే మందిరాన్ని చక్కగా ఉంచే పనైనా, లేదా ఏ పనైనా కూడా, లేదా సభల నిమిత్తమై, దేవుని యొక్క సేవకుల నిమిత్తమై ఏ పరిచర్యలో నువ్వు దేవుడు నీకు తలాంతు ఇచ్చాడో, భాగ్యం ఇచ్చాడో నువ్వు తెలుసుకో, అందులో నమ్మకంగా కొనసాగు. లేదా దేవుడి యొక్క మందిరానికి, దేవుని యొక్క సేవకునికి, దేవుని యొక్క పనికి, లేదా అనేకమైన పేదవారికి, విధవరాండ్రులకు, తల్లిదండ్రులు లేని వారికి సహాయపడే అంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడేమో, అంత ధనవంతుడిగా నిన్ను చేశాడేమో, అంత భాగ్యవంతుడిగా నిన్ను చేశాడేమో. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది నా మాటలు అనుకుంటే నీకు ఏ ప్రయోజనం ఉండదు, నాకు నీకు ఏ ప్రయోజనం ఉండదు. ఇదిగో ఇది దేవుని వాక్యము అని ఒకవేళ నువ్వు మనస్సును గ్రహిస్తే గనక ఏ ఒక్కరు దేవుని వాక్యాన్ని సొంత లాభం కోసం బోధించలేరండి. దేవుని యొక్క వాక్యాన్ని తన స్వక్రియల కోసమై, తన స్వలాభం కోసమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా వాక్యాన్ని వివరించలేరండి. అది దేవుని చిత్తం కాకపోతే ఒక్క మాట కూడా మాట్లాడలేరండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కృపనిస్తేనే, ఆ తలాంతిస్తేనే, ఆ భాగ్యాన్ని ఇస్తేనే, ఆ సమయాన్ని ఇస్తేనే, ఆయన మాట్లాడాలనుకుంటేనే ఏదైనా మాట్లాడగలడు. ఆ మాట్లాడిన మాటలు నాకు, నీకు, మనందరికీ కూడా ప్రయోజనకరంగా మార్చబడతాయి. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి దేవుని సన్నిధిలో ఒకవేళ కనుక నిన్ను ధనవంతుడిగా చేస్తే దేవుని సన్నిధికి విరాళముగా, ధారాళముగా నువ్వు సంతోషంగా అనేకమైన ధనాన్ని దేవుని సన్నిధిలో వాడబడ్డానికి నువ్వు ఉపయోగించు. ఏ తలాంతు నీకు ఇచ్చాడో ఆ తలాంతులో నువ్వు ముందుకు కొనసాగడానికి నువ్వు ప్రయత్నం చేస్తే గనక దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు, లేదా నువ్వు మరణించి దేవుని సన్నిధానానికి వెళ్ళినప్పుడు, దేవుని రాకడైనా మన పోకడైనా ఏదో ఒకటి జరగడం తథ్యం, ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. ఇదిగో ఏది జరిగినా దేవుని ముందు నువ్వు నిలబడినప్పుడు ఆయన ఒకే ఒక్క మాట అంటాడు, బడా నమ్మకమైన మంచి దాసుడా, నీకిచ్చిన 5 తలాంతుల్లో నువ్వు నమ్మకంగా ఉండి 10 తలాంతులు సంపాదించావు. నీకు ఇచ్చిన 2 తలాంతుల్లో నువ్వు నమ్మకంగా ఉండి 4 తలాంతులు ఇచ్చావు. నీకు ఇచ్చిన 1 తలాంతులో నువ్వు నమ్మకంగా ఉండి ఇదిగో 1 తలాంతును సంపాదించావు. ఇదిగో నీ కొరకు జీవ కిరీటము సిద్ధపరచబడి ఉన్నది. ఇదిగో సింహాసనము నీ కొరకు ఉన్నది. నాతో పాటు యుగ యుగాలు తరతరాలు నాతో సంతోషించి ఆనందించి నాతో పాటు నిత్య జీవితాన్ని పొందుకో. నాతో పాటు నువ్వు సమాధానంగా, సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా యుగ యుగాలు తరతరాలు జీవించు. నిన్ను ఈ భూమి మీద ఏర్పాటు చేసుకున్నందుకు నిన్ను ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా నిన్ను భూమి మీద పెట్టినందుకు నా కోసం నువ్వు ఎంతో నమ్మకంగా పనిచేసావు. నీకు ఇచ్చిన తలాంతులను ఉపయోగించుకుని నమ్మకంగా నా కోసం ప్రయాసపడ్డావు. నువ్వు పడిన ప్రయాసని ప్రతి దాన్ని నేను చూశాను. నమ్మకంగా ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏమనుకుంటారో, ఎవరు నన్ను ఈ పనికి నేను తగునా అని నువ్వు ఎక్కడ ఆలోచించకుండా లోక సంబంధమైన సిగ్గును, భయమును, దిగులును, చింతను, వేదనను, లోక సంబంధమైన వేషధారణను విడిచిపెట్టి నా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నా దేవుడు నాకు తలాంతును అనుగ్రహించాడని ఆ తలాంతుని గుర్తెరిగి దాన్ని సక్రమంగా వినియోగించుకున్నావు కదా. ఇదిగో నీకు ఇచ్చిన ఈ తలాంతు వలన ఇంతమంది రక్షింపబడ్డారు, ఇంతమంది స్వస్థత కలగబడ్డారు, ఇంతమంది దేవుని సన్నిధిలో ఏర్పాటు చేయబడ్డారు. ఇదిగో వాళ్ళందరూ కూడా నీ ముందు నిలబడ్డారు. బలా నమ్మకమైన మంచి దాసుడా, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను అనేటట్లుగా మన జీవితాలు ఉండాలండి. కాదు కాబట్టి ఈరోజు దేవాతి దేవుడు ఆ యజమానుడు ఐదుగురికి 5 తలాంతులు ఒక వ్యక్తికి ఇచ్చినప్పుడు 10 తలాంతులు చేశాడు. ఆ వ్యక్తి ఎంతగానో దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నాడు. ఒక వ్యక్తి 2 తలాంతులు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి 2 తలాంతులు రెట్టింపు చేసినప్పుడు ఆ వ్యక్తిని కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదించి దీవించి మెచ్చుకున్నాడు. ఇదిగో ఒక తలాంతు ఇచ్చిన ఆ వ్యక్తి ఏం చేశాడంటే దానిని తీసుకెళ్లి భూమిలో పూడ్చిపెట్టి, నువ్వు కఠినుడు అని నేను తెలుసుకున్నాను, నువ్వు ఎలాగైనా నువ్వు దానిని సంపాదించగలవని, నువ్వు గొప్ప కార్యాలు చేయగలవని, నువ్వు ఏదైనా చేయగలవని, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా, నేను కష్టపడడం ఎందుకు, నేను దాన్ని తెలుసుకోవడం ఎందుకు, నేను దాని గురించి ఆలోచించడం ఎందుకని దాన్ని నేనేమీ చేయలేదన్నప్పుడు దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను ఉపయోగించకుండా దేవునికి సాకులు చెప్పినందుకు గాను ఆ వ్యక్తిని దేవుడు క్షపించి నిత్య నరకాగ్నికి, శాపగ్రస్తమైన ఆ పాపపు లోకమైనటువంటి ఆ నరకానికి ఆ వ్యక్తిని అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, ప్రతి ఒక్కరూ కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. భూమి మీద పుట్టిన మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలమే. మనందరినీ కూడా ఆయన పరిశుద్ధ రక్తముతో ఆయన కడిగి పరిశుద్ధపరిచి మనల్ని నీతిమంతులుగా మార్చాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ప్రార్థించడానికి, దేవుని సన్నిధిలో బలలో చేతులుంచడానికి కృపనిచ్చాడు. మనందరి కోసం పరలోక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. మనం భూమి మీద మనకిచ్చిన తలాంతులు తెలుసుకున్నామా లేదా? మొదటి దాసుని వలె, రెండవ దాసుని వలె మనం దేవునికి ఇష్టలమై ఉండి దేవుని యొక్క బిడ్డలుగా మార్చబడ్డామా? లేదా మూడో దాసుడిగా ఆ తలాంతు ఏంటో తెలుసుకోకుండా, ఆ భాగ్యాన్ని మనం గుర్తెరగకుండా విడిచిపెట్టి దేవుని కోపానికి మనం గురవుతున్నామా? దయచేసి గమనించండి. దేవుడు మన ఎడల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో వీరందరూ కూడా దేవుని సన్నిధిలో అడిగితే గనక ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడు. మీకు తెలియకపోతే దేవుణ్ణి అడగండి, తెలియజేస్తాడు. తెలుసుండి మీరు గ్రహించుంటే ఎవ్వరి వైపు మీరు చూడకుండా ప్రార్థించుకుని నీకు ఇచ్చిన తలంతులను చేతని నమ్మకంగా ఈ జీవితంలో ముందు కొనసాగితే పరలోకాన్ని మనం స్మరించుకుంటాం. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థనను నమ్మకమైన దేవుడా, ఉన్నతమైన శ్రేష్ఠ ఉన్నతమైన మీ గొప్ప నామమున మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ సాయంత్రకాలంలో నాయన కొన్ని నిమిషాలు వాక్యాన్ని మేము ధ్యానించుకున్నాం ప్రభువా. నాయన నీవు నా పెట్టిన ఈ మాటలు ప్రభువా, ఉదయ సమయంలో మీరు నాకు ఈ మనసులో పెట్టు అయ్యా, ఇది మాట నాయన అనేకులకు తెలియజేయబడుగా వాక్యాన్ని మీరు ప్రకటించమన్నారు. మీరు చెప్పింది చేశాను ప్రభువా. నాయన నేను స్పష్టంగా మాట్లాడానో లేదో, నాయన ఏ విధంగా నేను మాట్లాడానో నాకు తెలీదు. మాట్లాడువాడవు నీవే, బోధించువాడవు నీవే. నాకంటూ ఏ విధమైన యోగ్యత లేదు. కానీ మీరు నాకు ఇచ్చిన ఈ జీవితంలో, మీరు నాకు ఇచ్చిన ఈ తలాంతులను చేతపట్టుకుని, మీరు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీ దాసుడినైనా నేను నీకు లొంగిపోయి ఈ ముందు నిలబడ్డాను ప్రభువా. మీరు నన్ను బోరగా చేసుకుని మీరు మాట్లాడారు ప్రభువా. నిజమే, మీరు మా జీవితంలో మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మాకే తలాంతు ఇచ్చారో మేము గుర్తెరిగే వారముగా ఉండాలి. మేము నీకు ఇష్టమైన బిడ్డలుగా మారి మీరు మా తలాంతులను చేతపట్టుకుని, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని మేము చేతపట్టుకుని అనేకులకు నేను ప్రయోజనకరంగా మార్చబడి నిన్ను సంతోషపెట్టే వారముగా, నిన్ను ఆనందింపజేసే వారముగా మా జీవితాన్ని అయా భాగ్యవంతులుగా మేము మార్చబడ్డానికి మీరు ఇచ్చిన తలాంతులను మేము గుర్తెరిగి ఉండాలి. గుర్తెరగడమే కాదు, వాటిని మేము గ్రహించుకుని వాటిని సక్రమంగా వినియోగించి అయా దేవుని యొక్క బిడ్డలుగా మేము సంపూర్ణంగా మార్చబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డానికి మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అనేకులకు నాయన ప్రయోజనకరముగా యూట్యూబ్ ఛానల్ ఉండాలి ప్రభువా. అనేకులకు ప్రయోజనకరంగా ఈ మాటలు ఉండాలి. అనేకులకు ప్రయోజనకరంగా పాటలు, ఆరాధన, దేవుని యొక్క పరిచర్యలు ఇందులో జరగాలి ప్రభువా. అయ్యా మీరు నాకు ఇచ్చిన ఈ తలాంతులను బట్టి, అయ్యా మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి నేను నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు నాతోటి, మాతోటి, మా అందరితోటి మాట్లాడారు ప్రభువా. అయ్యా మేము తెలుసుకుంటున్నాం మీరు మా ఎడల ఏ ప్రణాళిక కలిగి ఉన్నారో, ఏ తలాంతు ఇచ్చారో గుర్తెరిగి వాటిని మేము నమ్మకముగా వినియోగించి నీ రాజ్యమును మేము అయా భూలోకంలో నాయన స్థిరపరచబడ్డానికి, నీ రాజ్యంలో మేము పరలోక రాజ్యంలో నీతో పాటు నీతో ఆనందించడానికి భూమి మీద మా వంతు ప్రయత్నం మేము చేసి నమ్మకంగా నువ్వు ఇచ్చిన తలాంతులను ఉపయోగించి నీ నామానికి మహిమకరంగా, సంతోషంగా, ఆనందంగా బ్రతకడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని, మమ్మలను దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయున్న యేసుక్రీస్తు అతి పుణ్యనామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకుని పొందుకున్నాము మా తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను సమృద్ధిగా, ఆనందముగా, సంతోషముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.